హలో ఫ్రెండ్స్, నేను మీ Vidya. Welcome back to our channel. ఈరోజు అయితే మరో కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చానండి. సో ఈ వీడియోలో అయితే చికెన్ కబాబ్ తయారు చేసి తిందాము. మేమైతే మా పొలానికి వచ్చాము. మా పొలంలో అయితే కోళ్ళు పెంచుకుంటున్నామండి. కోళ్ళు అంటే మరీ ఎక్కువ కోళ్ళు ఏమి కూడా కాదు, చాలా తక్కువే. ఇప్పుడైతే కోళ్ళకి మేత వేద్దాము. ఫ్రెండ్స్, కోళ్ళకి అయితే మేత వేద్దాం. మేత అంటే రైస్ వేస్తున్నాము, బియ్యము. అలాగే చిన్న గుమ్మడికాయ చూడండి, చాలా బాగుంది. రాయి మాదిరి మాదిరి ఇట్లా చూడండి, ఇవైతే బాగుంటాయి. గుమ్మడికాయలు అనగానే కొంచెం పెద్ద గుమ్మడికాయలు ఉంటాయి కదా, అవి కట్ చేసి తింటే కొంచెం, అంటే ఒక్కరు తినడానికి అయితే అవ్వదు, ఎందుకంటే పీసెస్ మిగిలిపోతాయి కదా. కానీ ఇలా చిన్న గుమ్మడికాయలు అయితే చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. అంటే ఎప్పుడు కూర అప్పుడు వండుకొని తినొచ్చు. ఇప్పుడైతే కోళ్ళకి మేత వేసేద్దాము. వేస్తావు నువ్వు? ఏమంటా పిలు కోళ్ళని, పిలు
ఇప్పుడైతే కోళ్ళకి మేత వేస్తున్నా.
కోళ్ళని పిలు. దా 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 రండి బొజ్జు మండలు పిలుసు, నువ్వు పిలుస్తూ వస్తాయేమో.
కోడిలు రండి. ఏ చికెన్, మీరు రాకపోతే మీకు chicken kabab చేసుకుంటాం.
దా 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 దా
దా దా దా దా దా దా దా. ఏం అలా చూస్తున్నావు రాకుండా? దా.
చెప్పు.
ఇప్పుడైతే మేమే కోడల దగ్గరికి వెళ్తున్నాం, అవి రావట్లేదు అడిగితే. దా
దా దా ఇక్కడ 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 దా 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 chip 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 దా దా దా
దా దా దా దా దా దా. కోడిని ఎలా పిలిస్తేనే వస్తాయంటే.
Chip chip chip. ఈరోజు కోడైతే రావట్లేదు, స్వాతిని చూసేమో, అంటే కొత్తగా ఫేస్ కనిపిస్తుంది కదా అందుకనేమో. దా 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 chip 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 దా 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 దా.
దా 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 దా
నువ్వు ఎక్కువ కొద్దిగా చెయ్యి. దా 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 రెండే తినండి, ఆకలి వేయట్లేదా మీకు? చాలా ఎక్కువ పిల్లలు అయ్యింది ఫ్రెండ్స్, కానీ కుక్కలు అయితే తినేసాయి. దా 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 రా, మనం వెళ్ళిపోదాం రా.
దా దా.
మనం అవి తినట్లేదు ఫ్రెండ్స్, మేము వెళ్ళిపోతాం చూడండి.
మనం ఉంటే అవి తినగలదునా?
వెళ్ళిపోయి నాకైతే వచ్చి తింటాయి అవి చూడండి,
చెప్పినట్లే అయింది చూడండి.
చెప్పినట్టుగానే చూడండి. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. ఇలా ఆరు బయట పెంచే కోళ్ళు అంటే పొలాలు పొలాల్లో పెరిగే కోళ్ళు అయితే ఇంకా బాగుంటుంది అనమాట, తొందరగా పెరుగుతాయి. ఇంటి దగ్గరలో పెరిగే పెంచుకునే కోళ్ళు అయితే కొంచెం లేటుగా పెరుగుతాయి, ఇవైతే బాగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం రండి. అంటే chicken kabab అనగానే మంట, నెక్స్ట్ పుల్లలు ఉండాలి కదా, బ్యాంబూ స్టిక్స్ అవైతే ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాము. చికెన్ కూడా ముందుకు మేము కలిపి పెట్టేసుకున్న పెట్టేసామన్నమాట. రండి చూపిస్తాను ఒకసారి.
ఆ ఏర్పాటు ముందే చేస్తాం. ఇదైతే ఎట్టేస్తాను నేను.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మంటని రెడీ చేసుకున్నాం. ఈ చలికాలంలో అయితే చల్లగా ఉంది కదా మాదిరి.
ఈ చలికాలంలో ఆ నిప్పులు చాలా వేడిగా ఉన్నాయి.
ఏంటంటే చలి మంట కాచుకుంటూ chicken kabab అయితే రెడీ చేసుకుందాము. మాదిరి స్టూల్ దగ్గరకు నువ్వు. పుల్లలు ఇవ్వండి, నేను చూపిస్తున్నాను. ఇది బాగా చెప్పు కూర్చోరా. అయితే మాదిరి నువ్వు ఇక్కడ వచ్చి మమ్మీ స్వీట్ ఇచ్చి ఇక్కడ వస్తా, ఇక్కడ వచ్చే మాదిరి నువ్వు. One two three.
చూడండి, ఇవైతే బ్యాంబూ స్టిక్స్. మా బావ మా మామయ్య కలిపి చేశారు. చాలా షార్ప్గా ఉన్నాయి, పెద్దగా.
ఇప్పుడైతే చూద్దాం రండి.
ఇప్పుడైతే పుల్లల్లోకి చికెన్ గుచ్చుకోవాలి.
ఫస్ట్ అంటే చికెన్ ఆల్రెడీ అన్నీ కలిపి ఉంచుతామన్నమాట. చికెన్ కబాబ్కి వేయాల్సినవి ఏంటేంటి అవన్నీ వేసేసి కలిపి ఉంచాము. ఒకసారి దగ్గర నుంచి అయితే చూసేయండి, చాలా సూపర్గా ఉన్నాయి. అరిటాకులు వేసి ఇంకా ఇలా నానబెట్టేసాము. నానబెట్టడం అంటారు, ఏమంటారు నాకు, మ్యాగ్నెట్ చేసి ఉంచాము.
మ్యాగ్నెట్
చాలా బాగుంటుంది ఇలా అయితే. ఇటు ఇచ్చి చిట్టు తల్లి, నువ్వు గుచ్చుతావా?
ఇదిగో నువ్వే గుచ్చు.
నేనైనా నేను వేస్తానులే, నీ డ్రెస్ పాడైపోద్ది, నువ్వు పట్టుకో.
అలాగే
చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. సో ఇప్పుడైతే వన్ బై వన్ వేసుకుందాము చికెన్ అయితే. మంట అయితే చల్లారిపోతుంది. కొన్ని కర్రలను అయితే పెడదాము. స్వాతి వెళ్ళి కర్రలు తెచ్చి నువ్వు మాదిరి.
నీ పట్టుకో మాదిరి పట్టుకో.
డేంజర్ అంటుంది చూడు ఎవరు.
ఇగోండి ఇలా లైన్గా వేద్దాము. chicken kabab అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతమందికి అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉండదు. అయ్యో అది పడిపోయింది.
నేను.
chicken kebab ఇష్టం ఉండకుండా ఉండదు, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనమాట. ఇవైతే పుల్లలన్నిటికీ గుచ్చిన తర్వాత అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బ్రేక్ అన్నమాట.
ఎప్పుడెప్పుడో తినాలని ఉంది.
లేట్ చేయొద్దు మాదిరి, వేగ వేగంగా పుల్లల్లో గుచ్చేసిన వెంటనే కాల్చేద్దాంలే.
ఎందుకంటే మంచి అంటే పొలం మధ్యలో అయితే ఇలా chicken kabab చేసుకుని తింటే బాగుంటుంది, అది కూడా ఫ్యామిలీతో. ఎప్పుడైనా తిన్నావా మాధురి?
తిన్నాను.
ఇదే ఫస్ట్ టైమా? ఫస్ట్ తిన్నావా?
తిన్నాను.
ఎక్కడ తిన్నా? ఎక్కడ తిన్నా? మీ ఇంట్లో అమ్మ అమ్మ చేసిందా?
చేసింది.
ఆహా, ఇంట్లో తిన్నావా? స్వాతి నువ్వు ఎప్పుడైనా తిన్నావా చికెన్ కబాబు?
తిన్నాను.
ఎక్కడ? అరకు వెళ్ళేటప్పుడు తిన్నావా? అక్కడ ఫ్లేవర్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఫ్లేవర్ ఏ విధంగా ఉంటుందో చెప్పాలి మరి నువ్వు, సరేనా?
అక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది దీనికన్నా.
ఇక్కడ రా, ఇక్కడ
నేనైతే ఈ టేకాకు తెచ్చాను. మంటలు అయితే ఆరిపోయాయి కదా, ఇది వేస్తే వస్తాయేమో, ట్రై చేసి చూద్దాం, తప్పలేదు. పుల్లల్లో గుచ్చిన కబాబ్స్ చూడడానికి ఎలా ఉన్నాయి. ఇప్పుడు మా వదిన కాలుస్తుంది.
కాలుద్దాం, వన్ బై వన్ వేద్దాము. మొత్తం అయితే సిక్స్ పొలాలు అయితే అయ్యాయి. ఇదిగోండి ఈ విధంగా వేసుకుంటున్నాము. ఈ మంట మంట మనుషులు ఎటువైపు ఉంటే అటే వస్తుంది. చూడడానికి అయితే
చాలా యమ్మీగా ఉంది.
చాలా బాగా కనిపిస్తుంది.
ఎప్పుడు ఆవర్ అయిపోతే తినేద్దామా అని వెయిట్ చేస్తున్నాము అందరం. ఈ పొగ అయితే నా వైపు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చుకుంటామా, లేగు పొగ వాసన వస్తాం మళ్ళీ. ఇలా కాలుతుంటే ఇంకొక వైపు అయితే ఇలా తిప్పుకోవాలి. ఎంత వేగం కాలిపోతుంది అసలు, ఆ నిప్పులు వేడికేనేమో.
ఇప్పుడైతే కబాబ్ని తిప్పుకుందాం. దీన్నైతే అడ్డంగా ఎట్టాను, ఎందుకంటే డిస్టెన్స్ తక్కువగా ఉంది, ఇందులో పీసెస్ ఎక్కువగా ఉన్నాయి కదా. నా వైపే వస్తున్నాయి పొగ. ఇప్పుడైతే మంట ఎక్కువగా ఉండడం వల్ల బాగా కుక్ అయిపోతుంది. ఈ పొగ అయితే కళ్ళులోకి వెళ్తే కళ్ళు చాలా మండుతాయి. కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్, అందుకే ఇటువైపు వచ్చి ఇటు నుంచి తిప్పుతాను. చూడండి అప్పుడే ఎలా కుక్ అయిపోయిందో కబాబ్. ఆ స్టిక్ అయితే విరిగిపోయింది హీట్కి. మా వదిన అయితే ఆకుల కోసం వెళ్ళింది, ఇంకా నా ఆకులు దొరకలేదు.
ఏ స్టిక్ ఇరిగిపోయింది?
అంతే, ఎటున్నా కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్.
కళ్ళు మండవేటి మరి మంట దగ్గర ఉంటే.
ఒకటి కావాలంటే కష్టం తప్పదు కదా.
ఇదైతే తిన్నగా నిలబెట్టలేదు, అందుకే తిన్నగా ఇలా పట్టుకొని ఉన్నాను.
ఫ్రెండ్స్ చూడండి, కొంచెం ఇలా ఇసురుదాం. మ్యాక్సిమమ్ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికాయి, ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడకాలి. స్వాతి మంచి స్మెల్ వస్తుంది కదా.
అవును వదిన.
అటు అటు సైడ్ తిప్పు చిట్టు తల్లి, అదే అదే అటువైపు అటువైపు.
<coughs> బాబు మేక మేపుతున్నాను.
లేక కనిపించదా?
ఫ్రెండ్స్ chicken kabab తినడానికి కోసం అయితే మా మామి కూడా వస్తున్నారనమాట. స్వాతి వాళ్ళ డాడీ, పెద్ద స్వాతి ఉంది కదా, ఆ స్వాతి వాళ్ళ డాడీ
ఇదైతే తిన్నగా ఉండట్లేదు.
ఉండు తలపాక వేస్తాను. మేక మేపుతున్నాను తలపక్క లేకపోతే
ఆ మేక మేపుతుండ్రు, అది చెందితే మనకి కుర్రా పొట్టి.
గొర్రె పెంచుతున్నారు. ఇది తిప్పు
తీలే.
ఇటు తిప్పు.
ఆ పొగ వల్ల నా కళ్ళ నుంచి నీరు కారుతున్నాయి ఫ్రెండ్స్. అబ్బా, నేను ఎటు అంటే అటే వస్తున్నాయి ఇవి.
చిన్నప్పుడు నువ్వు తెలియదు కలే, ఇష్టమైన వాళ్ళ వైపే పొగ వెళ్తుంది అంట, అర్థమైందా?
అంటే ఆ పొగకి నేనంటే ఇష్టమైంది.
ఎస్ ఎస్ ఎస్, అందుకే నీ వైపే వస్తుంది, నా వైపు రావట్లేదు చూడు. ఒకసారి దగ్గర నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కూర్చుండిపోతున్నాను నేను.
కబాబ్స్ అయితే చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా ఉంది. వదిన, రోడ్ సైడ్ స్ట్రీట్ వైపు అమ్మినప్పుడు ఎప్పుడైనా తిన్నావా? వీళ్ళు వాళ్ళు కూడా ఇలాగే అంటారు.
అలా అవును, అలా అక్కడ ఆకులు తీయి చిట్టు తల్లి, ఇవి అయిపోయినట్టుగా ఉన్నాయి, వేద్దాం కొన్ని ఆకులు తీయళ్ళు.
అవి ఇంకా అవ్వలేదు.
ఏ అయిపోయినాయి, ఇది ఇది మాడిపోతుంది.
టేకు ఆకుల కోసం వచ్చాను. ఈ ఆకులు చాలా గట్టిగా పెద్దగా ఉంటాయి, ఏరడానికి కూడా చాలా గట్టిగా ఉన్నాయి, రావట్లేదు అసలు.
తీసి అమ్మ పుల్లలు మళ్ళీ తీసుకుని మళ్ళీ పెడతాను.
ఏ బాగుంది మాత్రం ఇది. చూడండి ఇదైతే అయిపోయింది, పక్కనైతే పెడదాము. ఇదిగోండి ఇది కూడా అయిపోయింది, పెట్టేస్తున్నాను.
వేడి వేడిదే బాగుంటుంది. లెమన్, అయ్యో ఇది ఇరిగిపోయింది. ఈ పుల్లలు చిన్నగా అయిపోయినట్టుగా ఉన్నాయి, అందుకని ఇరిగిపోతుంది. ఐరన్ పుల్లలు కూడా వేస్తే బాగుంటుంది. ఫ్రెండ్స్ కూర్చో కూర్చో మార్బుల్, ఆడు కూర్చో, ఆడు కూర్చో కూర్చో. ఫ్రెండ్స్ చివరిగా చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. కొంచెం లెమన్ పిండుకుందాం, చాలా బాగుంటుంది లెమన్ పిండుకుంటే. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఇటు వచ్చి ఇప్పుడు
నాకు కొంచెం ఇంకా ఎక్స్ట్రా లెమన్ ఇవ్వగలవా?
ఓకే ఓకే
ఏం మార్వెల్? మార్వెల్ కూడా తిన్నాక కూర్చుంది.
ఫ్రెండ్స్ టేస్ట్ చేద్దామా? One two three.
Wait a minute.
ఇక్కడిక్కడ వెయ్యి. చాలా బాగుంటుంది స్వాతి. టేస్ట్ ఎలాగుంటుందో చెప్పు.
No Marvel.
Araku Araku దగ్గర చేసిన ఫ్లేవర్ వచ్చింది లేకపోతే ఏ ఫ్లేవర్ వచ్చింది చెప్పు. ఎలాగుంది మాధురి?
బాగుంది,
అక్కడ చూపే చెప్పు స్వాతి.
బాగుంది అత్త. ఈ కబాబ్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం ఫ్లేవర్స్ అంతా చాలా బాగా వచ్చాయి దీనికి. ఇంక లెమన్ పిండుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ కలిసింది దీనికి.
చాలా బాగుంది లెమన్ పిండేసరికి. కొంచెం వేస్తుంది లెమన్.
నాకు కూడా.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే వీడియో అయితే ఇది చికెన్ కబాబ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదైతే ఫ్యామిలీ మెంబర్స్కి తీసుకెళ్తున్నా. మేము సగం తిని ఇంకా మాకు హెల్ప్ చేసిన వారికి అయితే తీసుకువెళ్తున్నాం. సో ఈ వీడియో ఏమని ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Marvel మధ్యలో ఎందుకు వస్తావు వీడియోలో?
Bye bye.
అటు వెళ్ళు.